మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ లో తలెత్తిన సాంకేతిక సమస్యతో పలు విమానాలు రద్దవుతున్నాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ముప్పై ఐదు విమానాలు రద్దు చేసినట్లుగా ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. అయితే ఎలక్ట్రికల్ డిస్ప్లే బోర్డులు పనిచేయకపోవడంతో మాన్యువల్ గా బోర్డులు ఏర్పాటు చేశారు. మరోవైపు ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, విజయవాడలోనూ దాదాపుగా ఇదే పరిస్థితి ఉన్నట్లుగా తెలుస్తోంది. మైక్రోసాఫ్ట్ సర్వర్ డౌన్ తో ప్రపంచవ్యాప్తంగా బ్యాంకింగ్స్, ఎయిర్లైన్స్, ఆసుపత్రుల్లో సేవలు నిలిచిపోయాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
మైక్రోసాఫ్ట్ విండోస్ ఏర్పడిన సమస్య కారణంగా దేశీయంగా అంతర్జాతీయంగా పలు విమాన రంగ సర్వీసుల సర్వీసులో తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే మనం ప్రస్తుతం హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఈ ఎయిర్పోర్ట్లో చూసినట్టయితే ఇప్పటివరకు చాలా మంది ప్రయాణికులకు వెళ్లేందుకు ఇక్కడికి వచ్చారు. అయితే వీళ్ళకి సరైన సమాచారం లేకపోవడం వల్ల వాళ్ళ గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అయితే ఇక్కడికి వచ్చినాక కొందరికి సమాచారము ఫ్లైట్లు క్యాన్సిల్ అయినట్టు చెప్పారు, కొంచెం ఆలస్యం అవుతున్నట్టు చెప్పారు. అయితే వారికి సరైన సమాచారం ఇక్కడ కారణంగానే ఇక్కడికి వచ్చామని కూడా కొందరు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇంతకుముందు మనకి చూసినట్లయితే డిస్ప్లే కూడా కాని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు డిస్ప్లే కూడా కొన్ని డిస్ప్లే చేస్తున్నారు. అయితే కేవలం ఇండిగోకు సంబంధించిన విమాన సర్వీసులు ఏవైతే నడుస్తున్నాయో వాటి ఆలస్యం ఎంత అవుతుంది, ఎప్పుడు వస్తున్నాయి, ఏం లేదా అనే దానిపైన డిస్ప్లే చేస్తారు. మిగతా ఎయిర్టెల్ ఎయిర్లైన్ తో పాటు మిగతా ఇతర సర్వీసులు కూడా ఇప్పటివరకు డిస్ప్లే చేయని పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. అయితే ఈ విమాన రంగానికి వచ్చి వాటితో పాటు ఆరోగ్య సేవలతో పాటు అనేక సమస్యలు ఇప్పటి వరకే సమస్యల సేవలో అంతరాయం ఏర్పడుతూ ఏర్పడినట్టు తెలుస్తుంది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి దీనిపైన స్పందించారు. ఎవరైతే ఇక్కడ ఇబ్బంది ఇబ్బంది పడొద్దని త్వరలోనే వాటి పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తున్నామని, మైక్రోసాఫ్ట్ ఇంజనీర్ సమస్యతో మేము మాట్లాడుతున్నామని కూడా ఆయన చెప్పారు. బీజేపీకి చెందిన నాగభూషణ్ గారు మన మధ్య ఉన్నారు. ఆయన దుబాయ్ వెళ్ళడానికి ఇక్కడికి వచ్చారు. ఆయన విమానం రద్దయిన కారణంగా ఆయన ఇక్కడికి వచ్చారు. ఏం ఏం జరిగింది, ఏం చెప్పారు అధికారులు అనేది ఆయన అడిగి తెలుసుకో. సార్, ఇప్పటి వరకు అయితే మైక్రోసాఫ్ట్ లో ఇబ్బంది ఉంది, వాటిని పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఇంతవరకు ఏమైంది, లోపల ఏం చెప్పారు, ఏం జరుగుతుంది సార్?
ఈ రోజున మధ్యాహ్నం నుంచి మొట్టమొదట లండన్, తర్వాత అమెరికా అన్నారు. ఆ తర్వాత ఇండియాకు కూడా ఈ మైక్రోసాఫ్ట్ ప్రాబ్లం వచ్చినట్టుంది. నేను అబుదాబి వెళ్దామని అక్కడ మన మోడీ గారు ఓపెన్ చేసినటువంటి ఇంటర్నేషనల్ టెంపుల్ ఒకటి ఉంది. ఆ టెంపుల్ చూద్దాం, చాలా బ్రహ్మాండంగా ఉందన్నారు అని చెప్పి దాన్ని చూద్దామని ప్లాన్ చేసుకొని ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి ఫ్లైట్. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూడడానికి లోన నుంచోడానికి కూడా ఖాళీ లేదు. బయట కూడా మీరు చూస్తానే ఉన్నారు. అసలు అన్ని flights, local flights, international flights అన్ని కూడా డిలే. వాళ్ళు ఎన్నింటికి వెళ్తామనేది కూడా చెప్పలేకపోతా ఉన్నారు. సో వాళ్ళు ఏమన్నారు, మినిమం ఫైవ్ సిక్స్ అవర్స్ ఉంటుందండి, ఎయిట్ ఫిఫ్టీన్ అంటే తెల్లవారుజామున ఒంటి గంట రెండు గంటగా ఉండవచ్చు అన్నారు. సో మళ్ళీ అది కూడా ఉంటుందా లేదా క్యాన్సిల్ అవుద్దా, అప్పుడు రెక్టిఫై అవ్వకపోతే అక్కడ ల్యాండ్ అవ్వాలంటే ప్రాబ్లం, టేక్ ఆఫ్ అవ్వాలన్న ప్రాబ్లం. ఇప్పుడు ముందు ఆ టికెట్ పేరు అవన్నీ ఇదివరకంటే చేత రాసేవాళ్ళు, ఏది టికెట్ రాసుకొని వీళ్ళు చార్ట్ చూసుకొని రాసి, ఇప్పుడు ఆ చార్ట్ చూసే విధానం లేదు. సో కంప్యూటర్ మీద పూర్తిగా డిపెండ్ అయి ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఏ ఇంటర్నేషనల్ ప్యాసింజర్ అయినా లిస్ట్ ఉండేది, లిస్ట్ ప్రకారం ఫ్యాక్స్ వచ్చేది, టిక్కులు కొట్టుకొని పాస్పోర్ట్ చూసి పంపించేవాళ్ళు. ఇప్పుడు అంతా కంప్యూటర్ లింక్ అయి ఉంది. సో వీళ్ళ వీసా అన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ మైక్రోసాఫ్ట్ పూర్తిగా సెట్ అయ్యేంత వరకు, రెక్టిఫై అయ్యేంత వరకు కూడా ఇది వెళ్ళే పరిస్థితి కాదు. లోన కూడా పాపం జిఎంఆర్ వాళ్ళు కూడా ఎంత ప్రయత్నం చేసినా అంతమంది జనాలకు లోన కాఫీ టీలు కూడా లేనటువంటి పరిస్థితి. ఇది టెక్నికల్ ఎర్రర్ ఎవరికైనా వస్తుంది. అందుకనే మనం, నా ఉద్దేశం అయితే ఎప్పుడు కూడా పూర్తిగా యంత్రాల మీద కాకుండా అప్పుడప్పుడు మనుషుల మీద కూడా ఆధారపడితేనే బెటరు. సో ఇవాళ ఈ ఇబ్బందులు అనేది పాపం ఎంతోమంది పిల్లల్ని ఎడ్యుకేషన్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు పంపించడానికి వచ్చి ఆ చిన్న పిల్లలు సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లలు కూడా చాలా సఫర్ అవుతున్నారు. మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద అరేంజ్మెంట్ చేస్తే తప్పితే దూర ప్రాంతాల నుంచి, విజయవాడ, ఇటు కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికే చుట్టుపక్కల బీదరు, గుల్బర్గ్ నుంచి ఇక్కడికే వస్తారు అందరూ బై రోడ్డు. సో ఇక్కడ ఉండడానికి కూడా వాళ్ళకి అకామిడేషన్ ఉండదు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో తొందరగా రెక్టిఫై అయితేనే ఎక్స్పెక్ట్ చేద్దాం.
చెప్తున్న వర్షన్ ఏంటంటే అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉన్న ఎవరు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కేంద్ర ప్రభు కేంద్ర మంత్రి ఆదేశాల ప్రకారం అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాకపోతే ఒకేసారి అన్ని ఫ్లైట్లు రద్దు కావడం, ఆలస్యం కావడం వల్ల జనాల ప్రయాణికుల రద్దీ ఎక్కువగా పెరగడం వల్ల వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పించలేకన్నా కొద్ది ఇబ్బందులు అయితే తలెత్తిన వాట వాస్తవమే. వాటిని పరిష్కరించేందుకు సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారని నాగభూషణ్ చెప్తున్నాడు. కెమెరామెన్ శ్రీశైలంతో రామకృష్ణ, hmtv హైదరాబాద్.